ఏలూరు సెయింట్ జేవియర్ పాఠశాల ఆవరణలో పెదపాడు మండల ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎంఈఓ నరసింహమూర్తి మాట్లాడుతూ క్రీస్తు మార్గం ప్రపంచానికి అనుసరణీయమని అన్నారు. ఫాదర్ మైకేల్తో కలిసి ఆయన కేక్ కోసి మిఠాయిలు పంచారు. నిర్వాహకులు కృపాకర్, శరత్ బాబు ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు కొవ్వొత్తులను వెలిగించి శుభాకాంక్షలు తెలిపారు.
ఉంటూ మరి కార్యక్రమం గారు ఆ, దేవినేని వెంకటరమణ గారు ఆ, ఒక వివాహ రిసెప్షన్ గురించి.
ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. దయచేసి రండి సార్, రండి సార్, రండి సార్. ఆ, పెదపాడు ప్రెస్ వారు కూడా పైకి రావండి సార్. రండి సార్, రండి సార్, రండి సార్. సార్ రండి. కమిటీ వాళ్ళందరూ పైకి వచ్చేయండి. కమిటీ వాళ్ళందరూ పైకి రండి. వెలుగులో మనం దేవుణ్ణి ఆరాధించాలి. అందరూ ఒకసారి క్యాండిల్స్ వెలిగించుకొని మీ చేతిని కొంచెం ఎత్తు పట్టుకుంటే క్యాండిల్స్ అన్ని బాగా కనిపిస్తాయి.
రారాజు పుడమిపై పశుల పాకలో పాపమంతయు రూపుమాపును, సర్వలోకము విమోచింపను. రారాజు పుడమిపై జన్మించెను. సమాధానమే, ఆనందమే, పరమానందమే. మరి గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరి. సంతోషమే, సమాధానమే, ఆనందమే, పరమానంద. Merry Christmas! Happy, happy Christmas! Happy, happy Christmas! Merry, Merry Christmas! Very క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
రావాలి. రండి sir. We wish you we Christmas, merry merry Christmas.
ప్రభా, చక్కని సెమీ క్రిస్మస్ ముగింపుకు వస్తుండగా ప్రభా, మరి కేక్.
ఆనందమే, ఆనందమే, పరమానందమే. పరలోక దూతాళి పాట పాడగా, పామరుల హృదయాలు పరవశించగా. పరలోక దూతాళి పాట పాడగా, పామరుల హృదయాలు పరవశించగా, అజ్ఞానము అదృశ్యమాయెను, అంధకార బంధకములు తొలగిపోయెను. అజ్ఞానము అదృశ్యమాయెను, అంధకార.